జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ భారీ మెజారిటీతో గెలవడం ఖాయామని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు రవికుమార్ అన్నారు. శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 20 సంవత్సరాలుగా అనేక ఉద్యమాల్లో పాల్గొని 72 కేసులు నమోదయ్యాయని అన్నారు. 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు విద్యార్థులకు చేసింది ఏమీ లేదన్నారు. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటూ వారిపై అక్రమ కేసులు బనయించారన్నారు.
పాలించినా కూడా విద్యార్థి నాయకులకు దాదాపు ఎవరికి అవకాశం లేకుండా వాళ్ళ జీవితాలంతా తుంగలో దొక్కి వాళ్ళ జీవితం ఆగం చేసినటువంటి పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. అయినప్పటికీ ఈరోజు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుందో, ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపుగా సురేష్ షెట్కార్కి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లు స్పష్టమైనటువంటి వైఖరి ఉంది. భారీ మెజారిటీతో సురేష్ షెట్కార్ గారు గెలుస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే పేద ప్రజల పార్టీ, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఈ గల్లీబొల్లి మాటలు మాట్లాడేటువంటి ఈ బీబీ పార్టీతో మా పోటీ కాదు, ఈ గాలితో మా ఈ పోటీ కాదు. గాలి గాలికి పోతాడు బీబీ పాటిల్, బిజినెస్ పార్టీలు ఆయన. మా పోటీ ఏంది? మా నాయకుడు మా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ ఏదైతే మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీతో పోటీ మాకు. ఇవాళ జుక్కల్ ఎమ్మెల్యే కాంతారావు వారితో పోటీ మాకు. వాళ్ళ మెజారిటీ కంటే ఎక్కువ రావాలని చెప్పేసి మా షెట్కార్ గారు, పేద బడు బలగా బలగా అయినటువంటి షెట్కార్ గారు ఇవాళ ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా అక్కున చేర్చుకొని ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకుడు మా సురేష్ కుమార్ షెట్కార్ గారు. భవిష్యత్ తరాలకు కూడా పార్లమెంట్లో మా గళం విప్పడానికి, పేదల కోసం, పేద ప్రజల కోసం, పేద ప్రజల పథకాల కోసం గళం విప్పడానికి మేము పార్లమెంట్కు రాబోయే 5వ తారీఖు మేము నా ఏదైతే ఈ గెలుపు ఖరారు చేస్తున్నాం. కాబట్టి ఈ పార్టీలు ఏదైతే ఉన్నాయో ఇవి కేవలం ఆషామాషిగా చెప్పి ఇక్కడ ఏదో ప్రజల మధ్యలో మభ్యపెట్టి ప్రజలను మోసం చేసినటువంటి party TRS party, BJP party. Congress పార్టీకి ఈ రోజు కాదు, ఆ రోజు కాదు, దేశం కోసం త్యాగం చేసిన పార్టీ. ఇవాళ సోనియా గాంధీ చూడండి, రాహుల్ గాంధీ చూడండి, రాజీవ్ గాంధీ చూడండి, పేద ప్రజల కోసం వాళ్ళు పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్లో సురేష్ షెట్కార్ గారికి భారీ మెజార్టీతో, అత్యంత మెజార్టీతో సురేష్ షెట్కార్ గెలిపించి ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఏదైతే ఈ ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా అయితే బొందబెట్టి ప్రజలు ఏ విధంగా అయితే గుణపాఠం చెప్పిర్రో అదే గుణపాఠంతోనే ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఇవాళ రాష్ట్రంలో సాధించుకున్నాం. ఇది రాష్ట్రంలో ఏదైతే సాధించుకున్నామో, ప్రజలు ఏదైతే కష్టపడి పనిచేసినామో సురేష్ షెట్కార్ విషయంలో కూడా ఈ 7 మండలాలు కూడా చాలా సీరియస్గా కష్టపడుతుంది. కేవలం పైసలు పంచి ఏదో ఒక కల్లిబల్లి మాటలు చెప్పి వీళ్ళు ముందుకు వస్తున్నారని చెప్పేసి అనుకుంటారేమో కానీ ప్రజలు ఆ విధంగా లేరు. ప్రజలు, పేద ప్రజలు ఇవాళ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఏదైతే కష్టపడి పనిచేసినామో సురేష్ షెట్కార్ విషయంలో కూడా ఈ 7 మండలాలు కూడా చాలా సీరియస్ గా కష్టపడుతుంది. కేవలం పైసలు పంచి ఏదో ఒక కల్లిబల్లి మాటలు చెప్పి వీళ్ళు ముందుకు వస్తున్నారని చెప్పేసి అనుకుంటారేమో కానీ ప్రజలు ఆ విధంగా లేరు. ప్రజలు, పేద ప్రజలు ఇవాళ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ అంటేనే పేద ప్రజల పార్టీ, కాంగ్రెస్ అంటేనే ప్రజల కోసం బతికే పార్టీ. అలాంటి పార్టీని మీరు ఏదో చేయాలని చూస్తున్నారు కానీ అది మీ ఇట్లాంటి నడవదు. ఇక్కడ ఏది ఉన్నా కూడా రేపు కాంగ్రెస్ లో మా రాహుల్ గాంధీ గారికి మేము ప్రధాని చేయబోతున్నాం. కాంగ్రెస్ కేంద్రంలో కూడా మా పార్టీ ఖచ్చితంగా మేము పార్టీ గెలవబోతున్నాం. దాంతోపాటు ఇక్కడ మాకు 2 సింహాలు ఉన్నాయి. ఒకటి మా స్థానిక ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు అండ్ ఇక్కడ ఉన్నటువంటి మా సురేష్ షెట్కర్ గారు. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో మేము భవిష్యత్తులో కూడా నారాయణఖేడ్ ప్రజలకు హామీ ఇవ్వబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలు కూడా ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయినాయి. భవిష్యత్ తరాలకు కూడా ఈ ఎలక్షన్ తర్వాత కూడా ఆ హామీలు నెరవేరుస్తాం. ఏదైతే జూన్ 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు, పేద ప్రజల కోసం పనిచేసిన మా ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ఖచ్చితంగా నెరవేరబోతున్నాం, నెరవేరుతాం కూడా. కాబట్టి ఈ రోజు బీబీ పాటిల్ ఇవాళ పేద ప్రజలకు సంబంధించినట్టు ఇవాళ కోట్లాది రూపాయలు కొల్లగొట్టి వాళ్ళ భూములు గుంజుకొని ఇవాళ కోట్లు సంపాదించి నువ్వు ఎక్కడైనా నీ ముఖం ఈ కాన్స్టిట్యూన్సీ 7 మండలం నీ ముఖం ఎక్కడ చూపెట్టలే. ఇవాళ కనీసం నువ్వు ఎవరో తెలియదు, నువ్వు ఏందో తెలియదు ఎవరికి. ఇక్కడ కేవలం నీ ఫోటో పెట్టుకొని ఇవాళ నువ్వు పైసలు పెట్టుకొని పేద ప్రజల గుంజుకున్న డబ్బు పెట్టుకొని బీబీ పాటిల్ గారు మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా ఓట్లతో మీకు బుద్ధి చెప్పబోతున్నాం. మా కాంగ్రెస్ పార్టీలో భారీ మెజార్టీతో గెలబోతున్నాం. మా సురేష్ షెట్కర్ గారికి ఇవాళ ఉన్నటువంటి యూత్ కానీ, ఇవాళ ఉన్నటువంటి రైతులు కానీ, ఇవాళ పేదలు కానీ ఇవాళ 13వ తారీఖు రోజు ఎలక్షన్ రోజు 13వ తారీఖు రోజు ఖచ్చితంగా ప్రజలంతా వెయిట్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా నిన్ను ఈ రాజకీయంగా మా ఓట్లతో బొందబెట్టే రోజు దగ్గర పడుతుంది అని చెప్పేసి బీబీ పాటిల్ గారికి అండ్ ఈ గాలి అనిల్ వరకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి కానీ మీరు ఎక్కడ కూడా ఏ మాట్లాడినా కూడా అన్ని గమనిస్తున్నాం. భవిష్యత్తులో మా పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మేము ఎవరైతే మాకు ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారో అవన్నీ గమనిస్తున్నాం. భవిష్యత్ తరాలకు కూడా మేము రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కాపాడుకుంటాం, మా కార్యకర్తలను కాపాడుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో మా సురేష్ షెట్కర్ గారికి భారీ మెజార్టీతోనే మేము విన్ చేయబోతున్నాం. ఆ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి రోజు పెద్ద శంకరంపేటలో పెట్టినటువంటి సభ, ఆ సభతోని మాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజే మా షెట్కర్ గారు గెలిచిండు, ఆ రోజే మా షెట్కర్ గారు విన్ అయిపోయింది. ఆ రోజు మేము చాలా సంబరాలు ఉండే ఆ రోజు అట్లాంటి సభ జరిగింది. ఆ రోజే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కానీ ఇవాళ బీజేపీ పార్టీ కానీ వాళ్ళకి అర్థమైపోయింది, అరే ఈ విధంగా ప్రజలు వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అసలు ఏం చేయాలని పరిస్థితులు వాళ్ళు వాళ్ళ భయం పనిచేస్తలేదు అది. అదేవిధంగా గతంలో అయితే కేసీఆర్ నువ్వు ప్రజలను మభ్యపెట్టి ఇవాళ ఏ విధంగా మోసం చేసిర్రో, అదేవిధంగా కర్రు కాల్చి నీకు ఎట్లయితే ప్రజలు ఇవాళ నీకు ఓటుతో ఏదైతే నీకు బొందబెట్టిర్రో అదే ఓటుతో ఇవాళ ఎంపీ ఎలక్షన్ లో కూడా మా షెట్కర్ గారు గెలిచిండు. ఆ రోజే మా షెట్కర్ గారు విన్ అయిపోయింది. ఆ రోజు మేము చాలా సంబరాలు ఉండే ఆ రోజు అట్లాంటి సభ జరిగింది. ఆ రోజే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కానీ ఇవాళ బీజేపీ పార్టీ కానీ వాళ్ళకి అర్థమైపోయింది, అరే ఈ విధంగా ప్రజలు వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అసలు ఏం చేయాలని పరిస్థితులు కూడా వాళ్ళ మైండ్ పనిచేస్తలేదు అది. అదేవిధంగా గతంలో అయితే కేసీఆర్ నువ్వు ప్రజలను మభ్యపెట్టి ఇవాళ ఏ విధంగా మోసం చేసిర్రో, అదేవిధంగా కర్రు కాల్చి నీకు ఎట్లయితే ప్రజలు ఇవాళ నీకు ఓటుతో ఏదైతే నీకు బొందబెట్టిర్రో అదే ఓటుతో ఇవాళ ఎంపీ ఎలక్షన్ లో కూడా మా సురేష్ షెట్కర్ గారి పిలుపు మేరకు ఇవాళ కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా చాలా పకడ్బందీగా మేము పనిచేస్తా ఉన్నాం. ఏదో మీరు అనుకున్నట్టు ఏదో మేము ఏదో చేస్తున్నాము, పైసలు పంచి గెలుస్తాం అనుకుంటే కానీ అవన్నీ మీ నడవదు, మీ నడవనీయం కూడా. భవిష్యత్తులో మేము ఖచ్చితంగా ఇది మేము సురేష్ షెట్కర్ గారి గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఓట్లు 13వ తారీఖు రోజు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను ఈ రెండు పార్టీలకు హెచ్చరిక ఏంటంటే మీ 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 వ్యవహారం ఇక్కడ నడవదు, మీది అయిపోయినాయి. కాబట్టి భవిష్యత్ తరాలకు కూడా మా సురేష్ షెట్టి గారి భారీ మెజార్టీ గెలిపిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కాకూడదు. ఎవరు ఏమి అన్నప్పటికీ కూడా మనం గెలుస్తున్నాం. మనం భారీ మెజార్టీతోని మన సురేష్ అన్నని భారీ మెజార్టీతోని గెలిపించుకుంటున్నాం. ఎవరెన్ని భయపెట్టినా అవన్నీ ఎక్కడ కూడా చెల్లవు. మనము చేయాల్సిన పని మన ఓటుతోని వాళ్ళ బుద్ధి చెప్పాలి. మన సమయం మనం పాటించి మన నాయకుడికి మనము పేద ప్రజల నాయకుడికి గెలిపించుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ యువత కానీ అందరికీ నేను సలహా ఇస్తున్నా.